హాయ్ ఫ్రెండ్స్, వారేవా తులసి ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను హెన్నా పెట్టుకోవటం ఎలాగో చూపిస్తానండి. ఇది మిక్స్ చేసుకున్న హెన్నా ఉంది కదండి, దీన్ని హెయిర్కి ఏ విధంగా అప్లై చేసుకుంటే మొత్తం మన గ్రే హెయిర్ మొత్తం అది సెట్ అవుతుందో ఒకసారి చూపిస్తానండి మీకు. ఇలా హెన్నాని కొంచెం కొంచెంగా తీసుకోవాలండి. ఫస్ట్ ఈ సెంటర్ చేసుకొని హెయిర్ని టూ సైడ్స్గా వేసుకోవాలి. ఈ విధంగా ఒక లేయర్ తీసుకున్నాం కదండి స్టార్టింగ్. ఇలా దీన్ని బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ మొత్తం ఇలా వచ్చేట్లు పెట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇటువైపు దీన్ని కూడా ఇలా లేయర్గా తీసుకొని టూ సైడ్స్ అప్లై చేసుకొని టోటల్గా ఇలా ఇలా చేసుకొని ఇప్పుడు ఇటువైపు వేసాం కదండి, దానికి మళ్ళీ రౌండ్గా ఇలా చేసుకోవాలి. కొంచెం ఇది ఇలా స్టిక్ అవటానికి పెట్టుకోవాలండి. అలా ఒకవైపు ఒకసారేమో రైట్ సైడు, ఒకసారేమో లెఫ్ట్ సైడు అంతా మొత్తం అయిపోయే వరకు ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఈజీ ఫ్రెండ్స్, మనం నైట్ కలిపి పెట్టేసుకొని ఉదయాన్నే బీట్రూట్ జ్యూస్ కలిపేసుకొని మనకి స్మూతీ స్ట్రక్చర్ కావాలంటే ఎగ్ వైట్ కలిపేసుకోవటం, అలా కొంతమంది అలోవెరా జెల్ కలుపుకుంటారు. ఈ విధంగా చేసుకొని టోటల్ మొత్తం హెయిర్కి మనం ఎంతో ఈజీగా హెన్నా అనేది అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా బ్యూటీ పార్లర్కి ఇలా వెళ్ళలేము, ఈ విధంగా జుట్టు పెట్టుకొని మళ్ళీ రిటర్న్ రాలేము. ఈ పెట్టేసిన తర్వాత మినిమం వన్ అవర్ అన్నా ఉంచుకోవాలి ఫ్రెండ్స్. అప్లై చేసిన తర్వాత హెన్నా అనేది మినిమం వన్ అవర్ అన్నా ఉంచుకోవాలి మనము. మనకి ఇంకా టైం ఉంది పర్లేదు అనుకుంటే టూ అవర్స్ అయినా ఉంటుంది ఫ్రెండ్స్, ఇలా ఉంచుకోవచ్చు. దీనివలన సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమీ ఉండవండి ఇలా చేయటం వలన. ఇది అన్ని న్యాచురల్ ప్రోడక్ట్సే కాబట్టి గోరింటాకు ఇలాగా మనం, నేను అనూస్ హెన్నా వాడతానండి, బాగుంటుంది. ఇలా మనం అనూస్ హెన్నా ఇలా అంటే కాస్ట్ పెట్టలేము, అది కూడా కాస్టే కదండి ఇప్పుడు అనూస్ హెన్నా కూడా, ఇలా తెచ్చుకోలేము అనుకున్న వాళ్ళకి మనకి వింటర్ సీజన్లో గోరింటాకు అనేది బాగా దొరుకుతుంది కదండి. ఆ గోరింటాకును అనేది మనం తీసుకొచ్చుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకొని అందులో ఇలాగే అది పది గంటల ముందు కలపక్కర్లేదండి, ఇన్స్టెంట్గా గోరింటాకులు తీసుకొచ్చుకొని కొంచెం నిమ్మకాయ కొంచెం పెరుగు అప్లై యాడ్ చేసుకొని మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు హెన్నా ఏ విధంగా అప్లై చేసామో గోరింటాకు కూడా అదే విధంగా అప్లై చేసుకోవాలి. దీనికి ఏంటంటే మనం మార్కెట్లో పర్చేస్ చేసిన పౌడర్లు ఏంటంటే కొంచెం మన జుట్టుకి ఎక్కువగా అతుక్కోవు, వెంటనే పోతుంది. మనకి మెహందీ గోరింటాకు మనకి న్యాచురల్ అయితే హెల్త్కి అది కాస్ట్ వైజ్ బెనిఫిటే కానండి, కొంచెం పోవటం అనేది వాటర్లో మనం చాలాసేపు దాన్ని క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత డ్రై అయిపోయిన తర్వాత ఒక టవల్ తీసుకొని మొత్తం అది ఈదలు కొట్టామంటే మనకి హెయిర్కు ఉన్నదంతా పోతుంది. తర్వాత మనం దువ్వెనతోటి అది మొత్తం క్లీన్ చేసుకోవచ్చు. ఆ విధంగా కూడా చేయొచ్చు. ఇంకొక విధంగా మనకి ఎండాకాలం కూడా మేము ఇలా కాస్ట్లీగా కొనలేమండి అనుస్ హెన్నాలు ఇలాంటివి. ఎండాకాలానికి కూడా కావాలి అంటే మనం దొరికే కాలం ఉంటుంది కదండి వింటర్ సీజన్లో గోరింటాకు, అప్పుడు మనం ఆకులు తీసుకొచ్చుకొని బాగా డ్రై చేసుకొని వాటిని పౌడర్గా ఇలా చేసుకొని వస్త్రకాయం అంటారు కదండి, అలాగా వస్త్రకాయం పట్టేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా మిక్స్ చేసుకొని మనం నైట్ టీ డికాషన్లో మార్నింగ్ బీట్రూట్ యాడ్ చేసుకొని పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా చూసారుగా అన్ని వైపులా కవర్ అయిపోయింది. ఇది కొంచెం బ్యాక్ సైడ్ ఇలా మనం గట్టిగా పెట్టేస్తే ఇప్పుడు మనకి ఆరిపోయిన తర్వాత కూడా ఈజీగా మనం వాష్ చేసుకున్నప్పుడు ఏ లేయర్ అటువైపు క్లీన్గా నీట్గా పడిపోతుందండి. ఈ చిక్కు పడకుండా జుట్టు అనేది నీట్గా ఉంటుంది. చూసారుగా ఎలా పెట్టేసుకున్నాను ఫటాఫట్ ఫైవ్ మినిట్స్లో. Okay friends, thank you for watching, thank you for valuable time. Please share, subscribe me Varevva Tulasi channel.